Praise the Lord. ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. ఈరోజు రక్షింపబడిన నీవు నేను కూడా ఇలా సజీవుల లెక్కలో ఉన్నామంటే అది కేవలం దేవుని కృప మాత్రమే. మన యోగ్యతను బట్టి దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడు అయితే మనలో ఏ ఒక్కరము ఆశీర్వాదానికి పాత్రులము కాము. మన బలహీనతలు, మన రహస్య పాపములన్నీ తెలిసినా కూడా మనలను ప్రేమిస్తూ మన పాపముల కొరకు ప్రాణాన్నిచ్చిన దేవుడు మనం చెడు నడతలు విడిచిపెట్టి ఆయన వైపు తిరగాలని ఆశిస్తున్నాడు. రక్షించబడిన నీవు ఇంకనూ పాపంలో ఉంటే దేవుడిచ్చిన రక్షణను నీవు నిరర్ధకం చేస్తున్నట్లే. ఇంకా ఎన్ని రోజులు ఆయనకు ఆయాసకరమైన బ్రతుకును మార్చుకోకుండా ఆయనను బాధ పెడుతూ ఉంటావు? సమయం ఉండగానే నిన్ను నీవు సరిచేసుకో. ఇదే అనుకూల సమయము. రేపు అనే అవకాశం మనకు ఉందో లేదో ఎవరికి తెలియదు కదా. రక్షించబడిన వారు పాపం చేస్తున్నారంటే వారికి దేవుని గురించి తెలియదు కనుక వారు పాపంలో ఉన్నారు. కానీ నీవైతే అలా ఉండకూడదు. కనుక నీ రక్షణను భద్రముగా ప్రభువు రాకడ వరకు కాపాడుకో. ఆమెన్.